AP deputy CM Pawan Kalyan భార్య అన్నా లెజినోవా సింగపూర్ నేషనల్ యూనివర్సిటీ నుంచి ఎంఏ పట్టాను అందుకున్నారు. ఆగ్నేయాసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానం సబ్జెక్టులో ఆమె మాస్టర్స్ డిగ్రీని పూర్తి చేశారు. అన్నా లెజినోవా గతంలో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ స్టేట్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. రెండో మాస్టర్స్ డిగ్రీ పట్టా పొందినందుకు పవన్ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ భార్యకు అభినందనలు తెలిపారు.
Joel Lai Jin Sang.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.